హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మామిడికాయ కొబ్బరి పచ్చడి తయారీ విధానం చూద్దాము. ఒక కొబ్బరికాయను ముక్కలుగా చేసుకోవాలి. ఒక ఎల్లిగడ్డ, చిన్న మామిడికాయను ముక్కలుగా చేసుకోవాలి. జీలకర్ర, ధనియాలు, మెంతులు, తగినంత నూనె, కరివేపాకు, 10 పచ్చిమిరపకాయలు, ఉప్పు, మినపప్పు సిద్ధం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి బాణీ పెట్టి ఆయిల్ వేసి కొబ్బరి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. మిక్సీ తీసుకొని ధనియాలు, జీలకర్ర, మెంతులు, వెల్లుల్లి, కొబ్బరి, పచ్చిమిర్చి వేసి గ్రైండ్ చేసి పచ్చి మామిడికాయ ముక్కలు వేసి ఉప్పు, నిమ్మరసం 1 టేబుల్ స్పూన్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. పోపును సిద్ధం చేసుకోవాలి. జీలకర్ర, మినపప్పు, కరివేపాకుతో తయారైన పోపును తయారైన పచ్చడిలో ఈ విధంగా కలుపుకోవాలండి. అంతేనండి, మామిడికాయ కొబ్బరి పచ్చడి సిద్ధమైపోయింది. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు please subscribe MS Creations, like and share. Thank you.